ఐదు గంటలకే మహిళలు వృద్ధులు వచ్చి లైన్లో నిలబడ్డారు పెద్ద ఎత్తున లైన్లో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకు దీనికి కారణం ఏమిటి దీనికి సంకేతం ఏమిటి అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించాలి నేను లైన్లో ఉన్న వారు అందరినీ చూసే ఎక్కువ మంది వృద్ధులు వికలాంగులు మహిళలు ఎక్కువగా ఉన్నారు నేను భావిస్తున్నా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు అందుకున్న తర్వాత నా బిడ్డ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేయాలనే తాపత్రయంతో తమ ఓటు హక్కును వినియోగించటం కోసం గంటల తరబడి వృద్ధులు గంటల తరబడి మహిళలు గంటల తరబడి వికలాంగులు క్యూలో నుంచి ఇటువంటి భావన కలిగింది నాకు పెద్ద ఎత్తున లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎన్నికల్లో జరిగినటువంటి పర్సంటేజ్ సుమారుగా డెబ్బై తొమ్మిది ఎనభై పర్సంటేజ్ ఉంది ఈసారి కూడా ఆ మాత్రానికి తగ్గకోకుండా కాస్త ఎక్కువ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి అంటే వివరాలు ఇంకా రాలేదు కాబట్టి ఎందుకంటే రాత్రి పదకొండు పది పదకొండు కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరిగింది కాబట్టి ఇంకా కరెక్ట్ ఫిగర్స్ ఇంకా రాలేదు కాబట్టి నేను ఊహాతీతంగా చెప్తున్నా పోయినసారి కన్నా ఏదన్నా ఒక పర్సెంట్ పెరగచ్చు ఒక పర్సెంట్ తగ్గొచ్చు తప్ప పోయినసారి లాగానే అంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ హక్కుని వినియోగించుకున్నారు ఎంపీపీ ద్వారా ఫోన్ ఏమన్నా అతను ఏదో మాట్లాడాడు మాట్లాడు నేనేంచిన అతనే నా దగ్గరికి వస్తేనే నేను రికమెండ్ చేశాను ఆ రోజుల్లో ఆ రామ్ చాలా అగ్లీగా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపించాడు ఏంటి ఆయన అగ్లీగా మాట్లాడుతున్నాం యు ఆర్ నాట్ ఎ రవిడీ యు ఆర్ ఏ పోలీస్ ఆఫీసర్ వై ఆర్ టాకింగ్ లైక్ దాట్ నేనే వస్తున్నాను అక్కడికని నేను వెళ్ళాను ఎందుకంటే నేను వెళ్ళకూడదనుకున్నాను ఇక్కడే ఎస్పీ గారు చెప్పాడు కాబట్టి ఉండాలనుకున్నాను అవతల కన్నా లక్ష్మణాన్ని తిరుగుతున్నాడు కన్నా కొడుకు నాగరాజు తిరుగుతున్నాడు నేను వెళ్ళకపోతే నా కేడర్ ఒప్పుకోరని నేను అక్కడికి వెళ్తే అక్కడి నుంచి బయటకు వచ్చాడు పెద్ద పోలీసులు ఇది ఉంటారు కదా ఈ మధ్య స్పెషల్గా వచ్చారు ఆర్మీని వాళ్ళని అక్కడికి వెళ్ళాడు వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ కొట్టించాలనే ప్రయత్నం చేశాడు ఈ రాంబాబు అనే వ్యక్తి సిఏఎఫ్ రూరల్ నా టైంలోనే ఇక్కడికి వచ్చాడు ఒక ఆఫీసర్ అంటే ఇతను వాళ్ళతో కొయ్యుడు అయిపోయాడంటే మీ టైంలోనే కదండి వచ్చింది అన్నాడు నిజమే నా టైంలోనే వచ్చాడు నేను ఎవరికి నీకు మీ అందరికీ తెలుసు నా నియోజకవర్గ ప్రజందరికీ తెలుసు పోలీస్ ఆఫీసర్లు ఎవరన్నా రికమెండ్ చేస్తే నేను డబ్బులు తీసుకునే మనిషిని కాదు ఈ రాంబాబు అనే వ్యక్తి నా టైంలో వచ్చి వాడు అమ్ముడిపోయాడు నా ఆరోపణ నాగరాజ్ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నాడు నన్ను కూడా ఎక్స్పెక్ట్ చేశారు క్యాండిడేట్ నన్ను చాలా మంది అడిగారు ఏమన్నా పోలీసులకి ఏదో డబ్బులు ఇవ్వాలంటని నో ఐ ఏ మినిస్టర్ నా రికమెండేషన్తో వచ్చినటువంటి పోలీస్ ఆఫీసర్లు కొనేటటువంటి దుస్థితి నాకు పట్టదు నేను చేయను అలా అని చెప్పాను ఆ పోలీస్ ఆఫీసర్ ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకుని కొంజ్యూడైపోయి వారికి సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఏం చేయాలి ప్రజాస్వామ్యంలో ఒక మంత్రిగా ఒక సిన్సియర్గా పనిచేసిన మంత్రిగా పోలీస్ ఆఫీసర్లు పోస్టింగ్లో డబ్బులు తీసుకొని మంత్రిగా ఏం చేయాలి అని అడుగుతా ఉన్నా మీకు చాలా చిత్రం దమ్మాలు పడిన గ్రామంలో ఒక బూత్లో ఈ రాంబాబు అనే వ్యక్తి అక్కడ ఒక పోలీసులు పెట్టాడు వచ్చితే ఓటర్ వేయడానికి వస్తే స్లిప్ తీసుకుని ఎంపీకి వేయండి మీ ఇష్టం వచ్చే వాళ్ళకి ఎమ్మెల్యే మాత్రం కానీ మేమే నొక్కుతాం అని నొక్కాడు సుమారుగా వెయ్యి ఓట్లు నొక్కారు అక్కడ ఐఎమ్ గోయింగ్ టు రిపోర్ట్ ది ఎలక్షన్ ఆఫీసర్ రీపోల్ కోసం అడుగుతున్నా ఏం చేస్తారో చూద్దాం నారినపాడు మా అల్లుడు ఉపేష్ ఈజ్ జస్ట్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ వెళితే అద్దాలు కొట్టారు ఫోన్ చేస్తే చెప్తారు పోలీసు వెళ్ళమంటే వెళ్ళరు కొల్ విద్యుత్ తెలుగు తెలుగుదేశం గ్రూప్ వాళ్ళతో కొల్లు అయిపోయాడు డబ్బులు తీసుకుని ఆ సిఐ అందరినీ అంటే నేను ఆ సిఐ రాంబాబు కొల్యూడెడ్ విత్ తెలుగుదేశం అదేమంటే మీరేం జరగా అంటున్నారు అది వేరే అంశం కొల్యూడెడ్ విత్ తెలుగుదేశం టేకింగ్ మనీ పర్చేజ్డ్ బై తెలుగుదేశం ఈ డూయింగ్ లైక్ దట్ ఈ ప్రజాస్వామ్యంలో రక్షణ లేకపోతే అయ్యా ఓటేస్తుంటే కొడుతున్నారు నాకు రక్షణ కావాలి అని అడుగుతుంటే పోలీసులకు ఫోన్ చేస్తే పంపనటువంటి దుస్థితిలో ఉన్నామే ఒకటి కాదు రెండు కాదు కుంకలుగుంట చీమలు మరి పాడు తమ్మాల పాడు తొండపి గోళ్ళ ఇది మన గుళ్ళపల్లి మాదల ఇవాళ కూడా మాదలలో జరిగే పరిస్థితి అనిపిస్తా ఉంది మీరు మార్చారు పోలీస్ ఆఫీసర్ ఎలక్షన్ కమిషన్ సిన్సియర్గా చేసేవాళ్ళని పెట్టారు మీరు ఏంటి జరిగిందని అడుగుతా ఉన్నారు రివ్యూ ఇట్ పోలీస్ ఏం చేసిందనే దాని మీద రివ్యూ జరగాలి ఎలక్షన్ కమిషన్ అని కూడా మనం చేస్తున్న